రాత్రి గడియారం మోగుతోంది. Delhi నిద్రపోతున్నట్టే కనిపిస్తోంది. కానీ ఈ నగరంలో వందల కుటుంబాలు మాత్రం నిద్రపోవడం లేదు. ఎస్, ఒక ఇంట్లో తల్లి ఫోన్ను చేతిలో పట్టుకుని కూర్చుంది. మరో ఇంట్లో భర్త గేటు దగ్గర నిలబడి ఎదురు చూస్తున్నాడు. ఇంకో ఇంట్లో తల్లిదండ్రులిద్దరూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకంటే ఈ ఇళ్లల్లో ఎవరో ఒకరు కనిపించకుండా పోయారు. ఈ ఏడాది ప్రారంభమైన పదిహేను రోజుల్లోనే ఎనిమిది వందల మందికి పైగా అదృశ్యమయ్యారు. అంటే రోజుకు సగటున యాభై మంది. అయితే మిస్సింగ్ జాబితాలో ముందున్నది మాత్రం మహిళలే. భర్తలున్న మహిళలు, ఉద్యోగాలకు వెళ్లిన యువతులు, ఇంటి పనుల నిమిత్తం బయటకు వెళ్లిన తల్లులు, చివరికి తిరిగి ఇంటికి చేరని అనేక జీవితాలు. అమ్మ ఫోన్ చేస్తే ఎత్తని నంబర్, భర్త మెసేజ్ పంపినా టిక్ పడని వాట్సాప్, పిల్ల పేరు వినిపించని ఇంటి గోడలు. ఇంత భారీ సంఖ్యలో మహిళలు, పిల్లలు ఒకే నగరంలో కనిపించకుండా పోవడం సాధారణ విషయమా? ఇది కేవలం మిస్సింగ్ కేసుల లెక్కేనా, లేదా మహిళలు, పిల్లల భద్రతపై మోగుతున్న హెచ్చరిక గంటికలేనా? ఇంతకీ మిస్ అయిన వారెవరు? నేరస్తులా? స్వచ్ఛందంగా వెళ్ళిపోయిన వారా? దేశ రాజధాని ఢిల్లీలో మౌనంగా పెరుగుతున్న ఈ మిస్సింగ్ సంక్షోభం వెనుక నిజాలేంటి? పోలీసు వ్యవస్థ చెప్తున్న సమాధానం ఏంటి? అసలు ఇది నిజమేనా, లేక పోలీసులు చెప్తున్నట్లు తప్పుడు ప్రచారమా?
దేశ రాజధాని Delhi వెలుగులతో నిండిన మహానగరం, దేశానికి గుండెగా చెప్పుకునే సిటీ. కానీ అదే నగరంలో గత కొద్ది రోజులుగా బయటకొస్తున్న గణాంకాలు సామాన్యులను కలవరపెడుతున్నాయి. రోజూ ఉదయం మొదలయ్యే ఒక మౌన విషాదముంది. ఎవరో ఓ తల్లి తన బిడ్డ గదిలోకి వెళ్లి చూస్తుంది, ఖాళీ మంచం. ఎవరో ఒక తండ్రి మొబైల్కి కాల్ చేస్తూ ఉంటాడు, రింగ్ అవుతోంది, కానీ కాల్ ఎత్తడం లేదు. రోజుకు యాభై మందికి పైగా మనుషులు అదృశ్యమవుతున్నారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొదలైన కేవలం మొదటి పక్షం రోజుల్లోనే ఎనిమిది వందల మందికి పైగా కనిపించకుండా పోయినట్టు అధికారిక పోలీసుల డేటా వెల్లడయ్యింది. జనవరి ఒకటి నుంచి పదిహేను మధ్య ఎనిమిది వందల ఏడు మంది మిస్ అయ్యారని రికార్డులు చెబుతున్నాయి. అంటే రోజుకు సగటున యాభై నుంచి యాభై నాలుగు మంది వరకు అదృశ్యమవుతున్నారు. ఈ సంఖ్యలు వినిపిస్తేనే భయంకరంగా అనిపిస్తున్నా దీనిని మరింత ఆందోళన కలిగించే విషయమేమిటంటే మిస్ అయిన వారిలో అధిక శాతం మహిళలు, బాలికలు, చిన్నారులు. పోలీసుల గణాంకాల ప్రకారం జనవరి మొదటి పదిహేను రోజుల్లో మిస్ అయిన ఎనిమిది వందల ఏడు మందిలో ఐదు వందల తొమ్మిది మంది మహిళలు, బాలికలు. అంటే మొత్తం కేసుల్లో దాదాపు మూడొంతులు మహిళలే. మిస్ అయిన వారిలో పురుషులు రెండు వందల తొంభై ఎనిమిది మంది ఉన్నారు. వీరిలో నూట తొంభై ఒక్క మంది మైనర్లు. భవిష్యత్తు కళ్లల్లో పెట్టుకున్న పిల్లలు, స్కూల్ బ్యాగ్ ఇంట్లోనే ఉంది, చెప్పులు తలుపుల దగ్గరే ఉన్నాయి, కానీ పిల్ల మాత్రం కనిపించడం లేదు. భారీ సంఖ్యలో మైనర్లు కూడా మిస్ అవుతూ ఉండడంతో బాలికల భద్రతపై తీవ్రమైన ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక మిస్ అయిన మైనర్లలో నూట నలభై ఐదు మంది బాలికలు, నలభై ఐదు మంది బాలురు ఉన్నారు. ముఖ్యంగా టీనేజ్ వయస్సు పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండడం మరింత ఆందోళనకు గురిచేస్తోంది. పన్నెండు నుంచి పద్దెనిమిదేళ్ల మధ్య వయసున్న నూట అరవై తొమ్మిది మంది పిల్లలు ఈ కాలంలో అదృశ్యమయ్యారు. వీరిలో సుమారు డెబ్బై ఒక్క శాతం కేసులు ఇప్పటికీ పరిష్కారం కాలేదని పోలీసులే చెబుతున్నారు. ఇది ఒక్క నెల కథ కాదు. గత పదేళ్లలో ఢిల్లీలో దాదాపు రెండు లక్షల ముప్పై వేల మంది మిస్ అయ్యారు. వీరిలో సుమారు యాభై రెండు వేల కేసులు ఇప్పటికీ పరిష్కారం కాకుండానే ఉన్నాయి. అంటే ప్రతి ఏడాది వేల కుటుంబాలు అదే భయంతో నిద్రపోతున్నాయి. నా బిడ్డ బతికే ఉన్నాడా, ఎక్కడైనా ఆకలితో ఉంటాడా, ఎవరి చేతుల్లో ఉన్నాడో అన్న ప్రశ్నలు ప్రతి రాత్రి తల్లిదండ్రుల గుండెల్లో తిరుగుతూనే ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒక్క ఏడాదిలోనే ఇరవై నాలుగు వేల ఐదు వందల మందికి పైగా మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి. వీటిలో అరవై శాతం వరకు మహిళలే ఉండడం పరిస్థితి తీవ్రతను స్పష్టంగా చూపిస్తోంది. ఇక ఈ గణాంకాలు బయటికి రావడంతో ప్రజల్లో భయం మరింత పెరిగింది. సోషల్ మీడియాలో అనేక రకాల కథనాలు, అనుమానాలు, భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. దేశ రాజధానిలో మహిళలు సురక్షితంగా లేరా? పిల్లలను ఒంటరిగా బయటికి పంపించగలమా? ఎవరైనా పెద్ద మానవ అక్రమ రవాణా ముఠా పనిచేస్తోందా అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. కానీ ఈ సమయంలో ఢిల్లీ పోలీసులు ఒక విషయం చెబుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదని, మిస్సింగ్ కేసుల సంఖ్య పెరగలేదని, వాస్తవానికి గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి కొంత తగ్గుదల కూడా ఉందని పోలీసులు చెబుతున్నారు. పోలీసుల వివరణ ప్రకారం ఢిల్లీలో మిస్సింగ్ కేసుల నమోదు విధానం పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. ఎలాంటి ఫిర్యాదు వచ్చినా నమోదు చేయకుండా వదిలిపెట్టే పరిస్థితి లేదని, స్టేషన్లో కాకుండా ఆన్లైన్ ద్వారా నూట పన్నెండు ఎమర్జెన్సీ సిస్టమ్ ద్వారా కూడా మిస్సింగ్ ఫిర్యాదు ఇవ్వొచ్చని వారు స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా మైనర్ల విషయంలో ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తామని చెబుతున్నారు. ప్రతి మిస్సింగ్ చైల్డ్ కేసును కిడ్నాప్ కేసుగా పరిగణించి విచారణ జరుపుతామని పోలీసులు అంటున్నారు. ఇక చాలా కేసుల్లో పిల్లలు, యువత ఇంటి నుంచి స్వచ్ఛందంగానే వెళ్లిపోయారని పోలీసులు చెబుతున్నారు. పోలీసుల మాటలో లాజిక్ ఉన్నప్పటికీ తల్లిదండ్రుల గుండెకి ఆ లాజిక్ చేరుతుందా అన్నదే పెద్ద ప్రశ్న. ఇక స్వచ్ఛందంగా వెళ్లిపోయారు అన్నమాట పిల్లల కోసం స్టేషన్ల ముందు నిల్చున్న తల్లికి ఓదార్పునైతే ఇవ్వదు.
మరోవైపు ఇప్పటి వరకు మిస్సింగ్ లేదా అపహరణ కేసుల వెనుక హ్యూమన్ ట్రాఫికింగ్ నెట్వర్క్ ఉన్నట్లు ఆధారాలు లభించలేదని పోలీసులు చెబుతున్నారు. అలాగే చిన్నారుల కేసుల్లో ప్రత్యేక యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్లు పనిచేస్తున్నాయని పోలీసులు భరోసా ఇస్తున్నారు. ప్రతి జిల్లాలో ప్రత్యేక స్క్వాడ్లు ఏర్పాటు చేశామని చెబుతున్నారు. ఆపరేషన్ తలాష్ వంటి ప్రత్యేక డ్రైవ్ల ద్వారా మిస్సింగ్ వ్యక్తులను గుర్తించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని వివరిస్తున్నారు. అయితే గణాంకాల లోతుల్లోకి వెళ్తే మరో వాస్తవం బయటపడుతోంది. ఎక్కువ శాతం మిస్సింగ్ కేసులు టీనేజ్ అమ్మాయిలకు సంబంధించినవే. వీటిలో చాలా వరకు ప్రేమ వ్యవహారాలు, ఇంటి నుంచి స్వచ్ఛందంగా వెళ్లిపోవడం, కుటుంబ కలహాలు, మొబైల్ ఫోన్లు, చదువు, పెళ్లి ఒత్తిళ్లు వంటి కారణాలతో సంబంధం ఉందని పోలీసులు చెబుతున్నారు. చట్టపరంగా మైనర్లకు సమ్మతి చెల్లదనే నిబంధనల వల్ల ఇలాంటి కేసులు జువైనల్ జస్టిస్ యాక్ట్, కిడ్నాపింగ్, అత్యాచార సెక్షన్ల కింద కేసు నమోదవుతుండటంతో దర్యాప్తు ప్రక్రియ క్లిష్టంగా మారుతోందని అధికారులు వివరిస్తున్నారు. నెల పసిగుడ్డు నుంచి ఎనిమిదేళ్ల వయస్సు పిల్లల విషయంలో రిస్క్ ఎక్కువగా ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ వయసు పిల్లలు తప్పిపోతే అక్రమ దత్తత, మానవ అక్రమ రవాణా ప్రమాదాలుండే అవకాశాన్ని పూర్తిగా ఖండించలేమని చెబుతున్నారు. ఈ ఏడాది జనవరిలో కూడా ఈ వయస్సు కేటగిరీలో పలువురు చిన్నారులు అదృశ్యమవ్వడం ఆందోళన కలిగించే అంశమే. ఇక ఢిల్లీలో మిస్సింగ్ కేసులు ఒక్కసారిగా పెరిగిపోయాయన్న అభిప్రాయానికి పోలీసుల గణాంకాలు మద్దతివ్వకపోయినా సంవత్సరాలుగా ఈ సమస్య కొనసాగుతూనే ఉందన్నది మాత్రం కాదనలేని నిజం. మహిళలు, పిల్లలు అధికంగా మిస్ అవుతున్న తీరు సహజంగా ఆలోచించాల్సిన అంశం. ఇది కేవలం పోలీస్ సమస్య మాత్రమే కాదు, కుటుంబాలు, విద్యా వ్యవస్థ, సామాజిక ఒత్తిళ్లు, నగర జీవన విధానం అన్నింటితో ముడిపడిన సంక్లిష్ట సమస్య. భయపడాల్సిన అవసరం లేదని పోలీసులు చెబుతున్నా అప్రమత్తత మాత్రం అవసరమే. కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు పిల్లలపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. మిస్సింగ్ ఘటనలు జరిగితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడం అత్యంత కీలకం. ఢిల్లీ మిస్సింగ్ కేసులు సంఖ్యలకే పరిమితం కాదు. ప్రతి సంఖ్య వెనుక ఓ కుటుంబం, ఒక ఆవేదన, ఒక ప్రశ్న దాగి ఉంది. ఆ ప్రశ్నలకు సమాధానాలు దొరకాలంటే కేవలం గణాంకాలు కాదు, వ్యవస్థ మొత్తం స్పందించాల్సిన అవసరం ఉంది.